జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ బాబోయ్ నీతులు చెప్పడం మొదలెడితే ఆంధ్రప్రదేశ్ నుంచి అమెరికాల రష్యా ఢిల్లీ వరకు కనుక దాటుకొని వచ్చేస్తాయి, అంత పొడుగు నీతులు. అండ్ ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పేదంటే నీతి, నిజాయితీ, ధర్మం, అబ్బో నిజాయితీ రాజకీయాలు ఇవేవో చెబుతూ ఉంటారు. ఇవన్నీ క్షేత్రస్థాయిలో ఎక్కడా కనపడవు, ప్రాక్టికల్గా ఎక్కడా కనపడవు, అది వేరే విషయం. అండ్ పైపెచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన మెజారిటీతో, చరిత్ర చూడనంతటి మెజారిటీతో అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ అభిమానులుగా ఉన్న ఆ జబర్దస్త్ జోకర్లు ఏకంగా మందు కమ్ముడు పోయారు, డబ్బు కమ్ముడు పోయారు అని చెప్పి రకరకాలుగా ట్వీట్లు పెట్టడాన్ని కూడా మనం చూసాం. ఏమైంది? తాజాగా అనకాపల్లి ఎస్పీ మురళీకృష్ణ మీడియా సమావేశం నిర్వహించి జనసేన నేతల మద్యం పంపకాల వ్యవహారాలు, ఏకంగా అగ్రిమెంట్ ఎట్లా కుదుర్చుకున్నారు, ఏ విధంగా మద్యం పంపిణీ చేయడం కోసం వేల బాటిళ్లు గోవా నుంచి అక్రమంగా తరలించారు, ఈ మొత్తం వివరాలు వెల్లడించారు. విషయంలోకి వస్తే అనకాపల్లి జిల్లా యలమంచిలి జనసేన అభ్యర్థిగా సుందరపు విజయ్ కుమార్ పోటీ చేస్తున్నారు కదా. అయితే అదే నియోజకవర్గంలో అదే మండలానికి చెందినటువంటి కర్రి వెంకటస్వామి అని చెప్పి ఒక టీడీపీ నేత ఉంటాడట. ఆయన వ్యాపారమే మద్యం అక్రమం, అక్రమ మద్యం గోవా నుంచి వేరే వేరే దగ్గర నుంచి తెప్పించి అమ్ముతూ ఉంటాడట. ఆయన ఆయన బిజినెస్ అదట. సో ఈ జనసేన నేత సుందరపు విజయ్ కుమార్ ఏం చేశారు, ఆ కర్రి వెంకటస్వామి అనే అతనితోటి ఒక అగ్రిమెంట్, ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఏమని, ఎప్పుడైతే మన సభలు సమావేశాలు జరుగుతుంటాయో, ఎప్పుడైతే మన ఓటర్లకు పంచాలో అప్పుడు ఒకేసారి మీరు కనుక నాకు ఇచ్చేస్తే మద్యం అంతా పోలీసులకు తెలిసిపోతుంది, మీరు ఎక్కడైనా డంప్ చేసుకోండి, నాకు అవసరమైనప్పుడల్లా సరఫరా చేస్తూ ఉండాలి అని చెప్పి ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్నారట. ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుంటే అగ్రిమెంట్ ప్రకారం నలభై వేల మద్యం బాటిల్ గోవా నుంచి తెప్పించారంట. ఎట్లొచ్చాయో అవి, నలభై వేల మద్యం బాటిల్ తెప్పించారట. తెప్పించి ఏం చేశారు, గడ్డి వాముల్లో పశువుల కొట్టల్లో అంతా డంప్ చేసి పెట్టారు. సో ఇప్పుడు సభలు జరిగినా సమావేశాలు జరిగినా ఓటర్లకు తాయిలాలు ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా అక్కడి నుంచి తీసుకురావాలి, పంచాలి. అలా పంచడం మొదలెట్టారట. మొత్తం మీద ఎట్టకేలకు పోలీసులకు ఉప్పందింది. పోలీసులు సెర్చ్ చేశారు, మొత్తం దొరికిపోయినాయి. బాబోయ్, నలభై వేల మద్యం బాటిల కాడళ్ళు అయితే పేరిస్తే ఎంత పెద్దగా ఉన్నాయో అవి అయితే. ఏం నలభై వేల మద్యం బాటిళ్ళు అండి. సో కేసులు పెట్టి కొందరిని అరెస్ట్ చేశారట. దీని వెనకలు ఇంకా ఎవరున్నారు, ఏంటి, ఇంకెవరైనా పెద్దలు ఉన్నారా, ఈ అన్ని వివరాల మీద అయితే విచారణ చేస్తున్నామని చెప్పి అయితే ఎస్పీ ప్రకటించారు. ఏమైంది, మొత్తం మద్యం అంతా కనుక దొరికిపోయిందిగా. మరి దీనికి ఇప్పుడు ఏం చెబుతారో?